ఇప్పటికే హిట్టర్లతో నిండిపోయిన సన్ రైజర్స్ హైదరాబాద్ టీంలో మరో బిగ్ హిట్టర్ చేరాడు. వస్తూ వస్తూనే సెంచరీతో అదరగొట్టాడు. వీడెవడండి బాబు, వచ్చి రాగానే ఎలా బాదుతున్నాడు. Ishan Kishan క్రీజులో ఉంటే ప్రత్యర్థుల నోటి నుండి వచ్చే మాట ఇది. హైదరాబాద్ భాషలో చెప్పాలంటే ఇషాన్ షాన్దార్ క్రికెటర్, దిల్దార్ మనిషి. ఇషాన్ బ్యాట్ నుండి కేవలం ధనాధన్ షాట్లే కాదు, సొగసరి టెక్నిక్ షాట్లు కూడా వస్తుంటాయి. అవసరాన్ని బట్టి అతడు క్లాస్గా కూడా బ్యాటింగ్ చేయగలడు. కానీ అతడి బలం మాత్రం మాసే. తనదైన రోజు ప్రత్యర్థి బౌలర్లను కుక్కల్ని కొట్టినట్టు కొట్టగలడు. మైదానంలో పరుగుల సునామీ సృష్టించగలడు. రాసి పెట్టుకోండి, ఈసారి సన్ రైజర్స్కు కప్పు అందించి చూపిస్తా. ఇది ఈ యువ కెరటం కాన్ఫిడెంట్. ఈ సీజన్లో జరిగిన మొదటి మ్యాచ్ చూస్తే అతడు చెప్పింది నిజం చేయగలడన్న నమ్మకం సన్ రైజర్స్ ఫ్యాన్స్కి వచ్చింది. అయినా కేవలం నలభై ఏడు బంతుల్లో నూట ఆరు పరుగులు చేయడం ఏంటి సామి, అరాచకం కాకపోతే. ఇందులో నేరుగా బౌండరీని దాకిన ఆరు సిక్సర్లు, ఫీల్డర్ల మధ్యలోంచి దూసుకెళ్లిన పదకొండు ఫోర్లు ఉన్నాయి. ఈ ఒక్క ఇన్నింగ్స్ చాలు ఇషాన్ కిషన్ షాన్దార్ క్రికెటర్ అనడానికి. ముంబై నుండి హైదరాబాద్ టీంలో చేరిన ఇషాన్ను ఇప్పుడు తెలుగు ఫ్యాన్స్ ముద్దు పేరు పెట్టేశారు. ఇబ్రహీంపట్నం ఇషాన్ అని పిలుచుకుంటున్నారు. మొదటి మ్యాచ్లోనే విశ్వరూపం చూపించినా ఇకపై ఎలా ఆడతాడో ఊహించుకుంటూనే గూస్ బంప్స్ వస్తాయి. ఇషాన్ భాయ్ ఇక ఇరగదీసేయ్ అని సన్ రైజర్స్ ఫ్యాన్స్ అంటున్నారు.